శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అప్పు ఇచ్చినప్పుడు తిరిగి రాకపోవడం వల్ల వారు ఇబ్బంది పడుతుంటారు చాలామంది. ఈ అప్పు ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి ఒక చిన్న రెమెడీని ఇక్కడ మీకు వివరిస్తున్నాను. చాలామంది అప్పులు ఇస్తుంటారు, ఎలాంటి కాగితాలు రాసుకోకుండా కానీ, కాగితాలు రాసుకుని నోట్ రాసుకొని కానీ ఇస్తుంటారు. అయినా కూడా సమయానికి వారు తిరిగి ఇవ్వడం జరగదు. దానివల్ల ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి పరిస్థితులు ఏర్పడిన వారు ఈ చిన్న రెమెడీ చేయడం వల్ల వారికి అప్పు ఇచ్చిన డబ్బు త్వరలో తిరిగి వారి చేతికి వస్తుంది. అది తిరిగి రావాలంటే ఆప్తులకు సమస్య వచ్చినప్పుడు వారికి సహాయం కోసం ధనాన్ని అప్పుగా ఇస్తుంటాము. కానీ ఇచ్చిన ధనం మనం ఎంత అడిగినా కూడా వారి వద్ద నుంచి తిరిగి రాదు. అలా రాని సమయంలో ఈ చిన్న ప్రయోగం చేసి చూడండి. తప్పకుండా మీకు ఈ శాంతి ప్రక్రియ వల్ల మీరు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి త్వరలోనే లభిస్తుంది. ఏం చేయాలంటే మీరు రాగి చెంబులో కొంత నీరు తీసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు లోని 27 గింజలను అందులో వేయండి. ప్రతిరోజు సూర్యోదయ సమయంలో సూర్యనారాయణ స్వామి భక్తితో నమస్కరించి మీ సమస్యను చెప్పుకొని రాగి చెంబులో నీటిని అరగవిడండి. ఈ ఇచ్చే ముందు మీరు ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. తర్వాత ఈ రాగి చెంబులో నీళ్లను అర్ఘ్యం విడుస్తూ 12 సార్లు అర్ఘ్యం విడుస్తూ సప్తాశ్వ రథమారూఢం ప్రచన్నం కష్టమాత్మం క్షైతవద్వరం దేవం తాం సూర్యం ప్రణామం అనే శ్లోకాన్ని 12 సార్లు చెప్తూ రాగి చెంబులో నీళ్లను చెట్టులో, తులసి చెట్టులో కానీ ఏదైనా తొట్టిలో కానీ అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు కొంతకాలం ఒక 27 రోజులు చేస్తారనుకోండి, మీ డబ్బు మీకు తిరిగి సులభంగా లభిస్తుంది. దీనికి గాను మీరు ప్రతిరోజు కూడా ఒక సాయంకాల ప్రదోషకాలంలో కానీ లేదా ఒక ఊదుకడ్డి వెలిగించి బయట మీరు వరండాలో కూర్చొని కానీ, మీ వీలైతే ఇంట్లో ఏదైనా ప్రత్యేకమైన రూమ్ ఉంటే రూమ్లో కూర్చొని కానీ ఊదుకడ్డి వెలిగించి ఆ ఊదుకడ్డి అయిపోయినంతసేపు మీరు చేయాల్సిన జపం ఏంటంటే సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. ఈ జపం చేసే ముందు సంకల్పంలో మీ కోరికను కోరుకోండి. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వెంటనే తిరిగి రావాలని, మీ సమస్య తీరాలని. ఇలా చేయడం వల్ల మీకు తప్పకుండా మీరు అప్పు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి మీ చేతికి అందుతుంది. శుభమస్తు.